అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే game changer సినిమా ఏదైతే ఉందో ram charan గారిది, ఆ సినిమా మీద, ఆ సినిమాని దెబ్బ కొట్టడానికి, ఆ సినిమాని ఆడకుండా చేయడానికి దుష్ప్రచారం చేస్తున్నారు వైసీపీకి సంబంధించిన వ్యక్తులు. గత 2 రోజుల నుంచి కూడా game changer పట్ల పోస్టులు పెట్టడం, వీడియోలు చేయటం, pawan kalyan గారిని ram charan గారిని దూషించే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాగన్నా game changer సినిమాని దెబ్బ కొట్టాలి, ఎలాగన్నా ఆ సినిమాని ఆడనీయకుండా చేయాలి అని చెప్పేసి విపరీతంగా ఈ వైసీపీకి సంబంధించిన పేమెంట్ కుక్కలో, బజారు కుక్కలో, చిత్తకార్తె కుక్కలో ఆ నా కొడుకులు విపరీతంగా ప్రయత్నిస్తున్నారు. నిన్న మాట్లాడుకున్నాం చింతతొక్కు ప్రదీప్ అని, పోరంబోకు నా కొడుకు, లంగా నా కొడుకు, పనికిమాల నా కొడుకు, చేదర నా కొడుకు, వాడి గురించి మాట్లాడుకున్నాం. వాడు ఒక పక్క దుష్ప్రచారం, ఇంకొకడు ఉన్నాడు వాడి పేరు నా కొడుకు, వాడు ఒక పక్క దుష్ప్రచారం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక దుష్ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. game changer ఈవెంట్కి వెళ్ళి వస్తుండగా ఇద్దరు వ్యక్తులు, యువకులు మృతి చెందారు అని చెప్పేసి నిన్నటి నుంచి కూడా దాన్ని సర్క్యులేట్ చేస్తున్నారు. అది నిజంగా జరిగిందా జరగలేదా తెలియదు, ఆడ జరిగిందా లేదా అది సంబంధం లే. ఏదో ఒక తీసుకొస్తారు, ఏదో ఫోటోలు తీసుకొస్తారు, ఏదో ఒక ఇమేజ్ తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇదిగో game changer ఈవెంట్కి వెళ్ళి వస్తుండగా యాక్సిడెంట్ అయింది, ఇద్దరు యువకులు మృతి చెందారు, pawan kalyan గారు రెచ్చగొట్టారు, బైక్ స్టంట్లు చేయండి, మాకు అవకాశం, యువతకి ఉపాధి కల్పించండి, బైక్ టెస్టులు, బైక్ రేసింగ్ల గురించి మాట్లాడారు. సో బైక్ రేసింగ్ల గురించి రెచ్చగొట్టే విధంగా pawan kalyan గారు మాట్లాడారు కాబట్టి ఆ ఇద్దరు యువకులు రెచ్చిపోయి ఇచ్చలవిడిగా డ్రైవింగ్ చేశారు. ఆ డ్రైవింగ్ చేయడం వల్ల ఎదురుగా వస్తున్న వెహికల్ని గుద్ది మృతి చెందారు అని చెప్పేసి నిన్నటి నుంచి కూడా పోస్టులు వీడియోలు విపరీతంగా చేస్తున్నారు. ఈడు ఉన్నాడు పోరంబోక నా కొడుకు, వైసీపీకి సంబంధించి డిబేట్లో పాల్గొంటాడు. కారుమూరి వెంకటరెడ్డి అని ఒక పోరంబోకు నా కొడుకున్నాడు. వాడు ఒక ట్వీట్ వేశాడు. వాడే కాదు, చాలామంది ఇదే పని మీద ఉన్నారు. నిన్నటి నుంచి కూడా అందరూ కూడా ఇదే పని మీద ఉన్నారు. game changer ఈవెంట్లో ఇద్దరు మృతి చెందారు, వెంటనే ram charan గారిని అరెస్ట్ చేయాలి, ఈ బాధ్యత ram charan గారు pawan kalyan గారికి, ఎందుకంటే వాళ్ళు ఈవెంట్కి వచ్చారు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి. గతంలో ఎలాగైతే అల్లు అర్జున్ గారి మీద కేసు పెట్టారో, అరెస్ట్ చేశారో, అదే విధంగా వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నా కొడుకులు వాస్తవాలు తెలియదు, ఏం తెలీదు, వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం కూడా వీళ్ళు చేయరు. ఇది నిన్న ట్వీట్ వేశాడు వీడు. ఇది చదివిన తర్వాత మీ మ్యాటర్, అసలు మ్యాటర్ చెప్తాను. ఇలాంటి ఘటనలు జరగటం అడికి ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరం. వాళ్ళు ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఆ ఇద్దరి మరణాలకు కారణం ముమ్మాటికి pawan kalyan గారు మాత్రమే. నిన్న సినిమా ఫంక్షన్లో బైక్ స్టెంట్స్ సైలెన్సర్లు తీసి స్టెంట్స్ చెయ్యమని యువతను రెచ్చగొట్టినట్లు చేసిన ఏపీ deputy సీఎంని అరెస్ట్ చేయాలి. ఏపీ డిప్యూటీ pawan kalyan గారిని అరెస్ట్ చేయాలా? అక్కడ నిజంగా జరిగింది అసలుగా యాక్సిడెంట్ జరిగిందా? game changer ఈవెంట్కి వెళ్లి తిరిగి వస్తుండగా జరిగిన ప్రమాదంలో ఇద్దరు యువకులు మృతి చెందారు. రంగంపేట MADP రోడ్లో కార్గోల్ ఫ్యాక్టరీ సమీపంలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బైక్పై వస్తుండగా హైచర్ వ్యాను ఢీకొట్టడంతో మరణించారు. అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర గాయాలతో గాయపడిన చరణ్ జీజీహెచ్కు తరలిస్తుండగా మృతి చెందాడు. మృతుడు కాకినాడకు చెందిన వారిగా పోలీసులు గుర్తించి కేసు నమోదు చేశారు. పోరంబోకునా కొడక, వాస్తవాలు తెలుసుకోరా. ఎక్కడో ఏదో జరిగితే అవకాశం ఉంది కదా, game changer event జరిగింది కదా, వాళ్ళ మీద తోసేద్దాం. ఒక రోజుకి ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతుంటాయి, ఎక్కడెక్కడో జరుగుతుంటాయి. అన్నీ చేసుకొచ్చి ఇదిగో game changer మీద, game changer event మీద, ఈవెంట్కి వెళ్ళి వస్తుండగా దాని మీద యాక్సిడెంట్ జరిగింది, మృతి చెందారు అని చెప్పేసి game changer మీద, ram charan గారి మీద, pawan kalyan గారి మీద, వాళ్ళ మీద బురద జల్లటం. నీకు పోలీసులు చెప్పారా పోరంబోకునా కొడక? నీకు పోలీసులు చెప్పారా? పోలీసులు ఇదిగో game changer ఈవెంట్కి వెళ్ళి వస్తుండగా యాక్సిడెంట్ జరిగింది, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారు, వాళ్ళు మాకు కంప్లైంట్ ఇచ్చారు అని పోలీసులు ఎక్కడైనా చెప్పారా? ఎవరు చెప్పలా. వీళ్ళే ఒకరు టైప్ చేస్తారు, ఒక పేపర్లో ఒక టైప్ చేస్తారు, దాంట్లో వాట్సాప్లోను లేకుంటే ట్విట్టర్ ఎక్స్లోను ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను దాన్ని సర్క్యులేట్ చేసి చేసి దాని మీద ఒక దుష్ప్రచారం చేస్తానా కొడకల్లారా. వాస్తవాలు తెలుసుకోరు, వాస్తవాలు మాట్లాడరు.
ఇక్కడ ఎక్కడ కూడా పోలీసులు ఎక్కడ కూడా game changer ఈవెంట్కి వెళ్ళి వస్తుండగా యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి ఎక్కడ కూడా చెప్పలా, ఎక్కడ కూడా బయటికి రాలా, ఏ మీడియాలో కూడా రాలా, ఏ సోషల్ మీడియాలో కూడా రాలా, ఏ ఏ ఏ పేపర్లో కూడా రాలా. వీళ్ళకి మాత్రమే, వీళ్ళకి సొంత జిల్లా పేపర్లు ఉంటాయి. ఆ పేపర్లో వీళ్ళు ఎంత కొంత డబ్బులు ఇస్తారు, ఎవడన్నా వేయించుకోవచ్చు. ఆ పేపర్లో మనకు కావాల్సింది జిల్లా పేపర్లలో మనకి కావాల్సింది ఏదన్నా వేయించుకోవచ్చు, మన ఇష్టం. నేను వేయించుకోవాలంటే రోజు వేయించుకుంటాను, నేను కూడా పబ్లిసిటీ చేయించుకుంటా, రోజు చేయించుకుంటా. మా వాడే ఎడిటరు. నేను వేయించుకోవాలంటే వేయించుకోలేనా? నేను పబ్లిసిటీ చేసుకోవాలంటే చేయించుకోలేనా? అలాగా ఒక జిల్లా పేపర్లో వేయించి దాన్ని కట్ చేసేసి దాన్ని సర్క్యులేట్ చేస్తారు. ఇదిగో game changer పోస్తుండగా యాక్సిడెంట్ జరిగింది, ఇదిగో ram charan గారిని అరెస్ట్ చేయాలి, pawan kalyan గారు అరెస్ట్ చేయాలి అని చెప్పేసి దుష్ప్రచారం. పోరంబోకు నా కొడుకులకి, లుచ్చా నా కొడుకులకి పని బట్ట ఏది ఉండదు. చిల్లర నా కొడుకులు, వైసీపీలో ఉన్న వాళ్ళంతా చిల్లర నా కొడుకులు. ఎంత చిల్లర నా కొడుకులు అంటే మాటల్లో చెప్పలేవు. సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఇలాంటి ఏవి ఉండవు ఈ చిల్లర నా కొడుకులకి. చిల్లర వేషాలు, చిల్లర చేష్టాలు, చిల్లర మాటలు, ఎప్పుడు కూడా ఒక తప్పుడు సమాచారంతో, ఒక తప్పుడు రాజకీయాలతో రాజకీయం చేస్తుంటారు వీళ్ళు. తప్పుడు నా కొడుకులు వీళ్ళందరూ కూడా. నా కొడకల్లారా, ఒక సినిమాని సినిమాగా చూడరు, ఒక వ్యక్తి ఎదుగుతుంటే ఓర్చుకోలేరు. వాళ్ళ మీద దుష్ప్రచారం, వాళ్ళ మీద క్యారెక్టర్ను బ్యాడ్ చేసే విధంగా game changer ఎక్కడో ఎక్కడో యాక్సిడెంట్ జరిగితే అది గేమ్ చేంజర్కి ఎలా అంటగడతారో నాకైతే అర్థం కాల. ఏ మీడియాలో రాలా, ఈ వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో మాత్రమే వస్తుంది. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఏ మీడియాలో కూడా, ఏ సోషల్ మీడియా కూడా, ఏ ఇతర యూట్యూబ్ ఛానల్లో కూడా ఎక్కడ రాలా. కేవలం వీళ్ళు సోషల్ మీడియా ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ దాంట్లో మాత్రమే వస్తుంది, వాళ్ళు మాత్రమే సర్క్యులేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది అబద్ధం. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్నో దారుణాలు జరుగుతాయి, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతాయి రోజుకి. జరిగింది ప్రతీది కూడా game changer. ఎందుకంటే game changer event ఆ రోజు జరిగింది కాబట్టి, రెండు కలిసి వచ్చాయి కాబట్టి దాని మీద దోషేద్దాం అని ఒక ప్రయత్నం అన్నమాట. చెత్త నా కొడుకులు, చెత్త వేషాలు, చెత్త పనులు, చెత్త మాటలు, చెత్త ట్వీట్లు. వీడు వెంకటరెడ్డికి వీడి పని బాట ఉండదు లోపల నా కొడుకు. ఎవరైనా వీడి డిబేట్ ఇప్పుడు నన్ను పావాలనుకుంటే నేను డిబేట్ పోతే చెత్త నా కొడుకు డిబేట్లలో వీడి చెత్త నా కొడుకు, చెత్త వేషాలు. పద్ధతులు మార్చుకోండి, పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా విమర్శించండి. ఒక సినిమాని ఇలా బ్యాడ్ చేయటమో ఏమైనా కానీ మీరు ఎన్ని ప్రయత్నించినా కానీ, మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా కానీ ఏదైతే మెగా అభిమానులు ఆకులు కూడా పీకలేరు మీరు, గుర్తుపెట్టుకో. ఏమే మెగా అభిమానులు ఆకులు కూడా పీకలేరురా మీరా, గుర్తుపెట్టుకుని రాసి పెట్టుకోండి. Super duper hit game changer. Mega హీరోల మెగా అభిమానుల ఆకులు కూడా పీకలేరు, గుర్తుపెట్టుకో. జై హింద్.